దేవుడిలో నీ విలువ గొప్పది. ఈ విషయాన్ని నువ్వు ఈ లోకంలో ఉన్నంత వరకు నువ్వు మర్చిపోకూడదండి. నువ్వు నేను మర్చిపోకూడదు. దేవుడిలో నీ విలువ గొప్పది. అవును, మనల్ని ఈ లోకం ఎంత తక్కువ చేసి చూసినా, మన స్థితిగతులను బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి ఎంత తక్కువ చేసి ఈ లోకం నిన్ను నన్ను చూసినా కూడా దేవుడిలో నీ విలువ గొప్పది అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. ప్రభా, నా విలువ నీలో ఎంత గొప్పదయ్యా అని నువ్వు ఒక్కసారి దేవుడిని ప్రశ్నిస్తే దేవుడు నీ గురించి ఏం చెప్తారో తెలుసా? పేరు పెట్టి నిన్ను నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీ కోసమే నేను, నువ్వు ఒక్కడివే ఈ యొక్క భూమి మీద ఉన్నట్లయితే నీ కోసం మాత్రమే నేను ఈ లోకానికి వచ్చి నిన్ను పాపం నుండి విడుదల చేసేవాడిని. అటువంటి గొప్ప ప్రేమను దేవుడు చూపిస్తున్నారు. ఈ లోకపు మాటలను నువ్వు చూసి కృంగిపోతున్నావేమో, ధైర్యం తెచ్చుకో. ఎప్పుడు నీ జీవితంలో మర్చిపోని ఒక విషయం ఏంటో తెలుసా? నా విలువ దేవుడిలో బహు గొప్పది అని నువ్వు నేను మర్చిపోకూడదు. అసలు మన విలువ దేవుడిలో ఎంత గొప్పదో మనము ABCD ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD అనే పాయింట్స్లో మనం ఈరోజు ధ్యానిద్దామండి. మొట్టమొదటిగా నీ విలువ దేవుడిలో గొప్పది. ఏ చూసినట్లయితే నీవు దేవుడి కుమారుడవు, కుమార్తెవు. అవునండి, ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావా? నువ్వు ఎవరో తెలుసా? ఈ లోకంలో నువ్వు దేవుని కుమారుడవు, కుమార్తెవు. నువ్వు దేవుని కుమారుడవు, కుమార్తెవు. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. చూసారా, నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, దేవుడి యందు విశ్వాసం ఉంచుతావో, నీ యొక్క అడ్రస్ మారిపోయింది. నీ యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే నువ్వు ఈ లోకానుసారంగా శరీరానుసారంగా కొంతమంది పేర్లు చెప్పొచ్చేమో, కానీ నువ్వు ఎప్పుడైతే దేవుడి యందు దేవుణ్ణి అంగీకరిస్తావో, దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, అప్పుడు నీ యొక్క అడ్రస్ ఏంటో తెలుసా? నువ్వు దేవుడి కుమారుడవు, నువ్వు దేవుడి కుమార్తెవు. ఈ యొక్క సృష్టిని సృష్టించిన ఆ యొక్క దేవుడే నీ యొక్క తండ్రి, ఆయనే నీ యొక్క, నువ్వు ఆయన కుమార్తెవు అని దేవుడిలో నీ విలువ ఏంటో తెలుసా? నువ్వు నేను దేవుడి కుమారులము, కుమార్తెలము. ఒకటిలో బి చూసినట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకము మనల్ని మన యొక్క పరిస్థితులను బట్టి, మనం ఈ లోకంలో ఎంత గొప్పగా బతికాము దాన్ని బట్టి ఈ లోకము మనకి విలువిస్తా ఉంటది. కానీ ఆ గొప్ప దేవుడు నీతో నాతో ఏం చెప్తున్నారో తెలుసా? నువ్వు ఎంత ఘోరమైన పాప స్థితిలో ఉన్నా, ఎంత తక్కువ స్థితిలో ఉన్నా నేను నిన్ను విడిచిపెట్టను.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. అవును, మనము ఘోర స్థితిలో పాప స్థితిలో ఉన్న దేవుడు మనలో ఉన్న పాపాన్ని అసహించుకుంటారేమో కానీ నిన్ను నన్ను ప్రేమ, మనం ఎంత ఘోర స్థితిలో ఉన్న పాప స్థితిలో ఉన్న దేవుడు నీలో నాలో ఉన్న పాపాన్ని అసహించుకుంటారేమో కానీ నిన్ను నన్ను ప్రేమిస్తూనే ఉంటారు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. కాబట్టి నీ యొక్క విలువ దేవుడిలో ఏమిటి అంటే, మొట్టమొదటిగా ఏమిటి అంటే నువ్వు దేవుని కుమారుడవు, కుమార్తెవు. రెండవదిగా నువ్వు ఎంత ఘోర స్థితిలో ఉన్నా దేవుడు మనల్ని విడిచిపెట్టరు. ఒకటిలో సి చూసినట్లయితే యేసయ్య నీ గురించి నీ ఊహకు అందని తలంపులను కలిగి ఉన్నారు. యేసయ్య నీ గురించి నీ ఊహకు అందని తలంపులను కలిగి ఉన్నారు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనము మన యొక్క జ్ఞానాన్ని బట్టి, మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క కెపాసిటీని బట్టి మన తల్లిదండ్రులు కూడా మన గురించి ఇంతవరకే ఆలోచిస్తారేమో. ఒక పరిమితి కలిగి మన తల్లిదండ్రులు, మన బంధువులు వాళ్ళెవరో కాదండి, మన గురించి మనమే ఇంత పరిమితి కలిగి మన గురించి ఆలోచిస్తామేమో. ఆ గొప్ప దేవాది దేవుడు నీ గురించి నా గురించి మనము కూడా ఊహించని గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. యెషయా 55వ అధ్యాయము 8, 9 వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చూసారా, యేసయ్య నీ ఎడల నా ఎడల మన ఊహకి కూడా అందని అంత గొప్ప తలంపులను కలిగి ఉన్నారు. మన తలంపులు కొన్ని పరిమితులేమో, ఆయన యొక్క తలంపులు భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుగా ఉన్నవో మన ఎడల ఆయన యొక్క తలంపులు అంత గొప్పగా ఉన్నవి. ఒకటిలో డి చూసినట్లయితే దేవుడు తన ఆత్మను మనలో ఉంచారు. దేవుడు తన యొక్క ఆత్మను మనలో ఉంచారు. అర్థం కాలేదు కదండి. ఒక వచనాన్ని మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 11వ వచనం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో జీవించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. అవును, ఆ ఏదైతే మృతుల్లో నుండి క్రీస్తుని లేపిన ఆత్మ మనలో కూడా అటువంటి పునరుద్ధాన శక్తిని దేవుడు మనలో కూడా ఉంచారు. ఎంత గొప్ప దేవుడో కదా. నీ విలువ నా విలువ అర్థమైందా దేవుడిలో? అంత గొప్ప పునరుద్ధాన శక్తిని, అటువంటి ఆత్మను మన గొప్ప దేవుడు నీలో నాలో ఉంచాను అని ఆ గొప్ప దేవాది దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. నీ విలువేంటో దేవుడిలో అర్థమైందా? మొట్టమొదటిగా నువ్వు దేవుడి కుమారుడవు, కుమార్తెవు. రెండవదిగా మనం చూసినట్లయితే నువ్వు ఎంత ఘోర స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను విడిచిపెట్టరు. మూడవదిగా యేసయ్య నీ గురించి ఊహకు అందని తలంపులను కలిగి ఉన్నారు. మూడవదిగా చూసినట్లయితే దేవుని యొక్క ఆత్మ నీలో నాలో దేవుడు ఉంచారు. నీ విలువ ఏంటో అర్థమైందా? దేవుడు నీ గురించి ఎంత గొప్పగా, దేవుడు నీ గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారు అర్థమైందా? నువ్వు నా కుమారుడు అని చెప్తున్నారు, నువ్వు నా కుమార్తెవని చెప్తున్నారు. అంతేకాకుండా నువ్వు ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నా, ఈ లోకము నిన్ను యాక్సెప్ట్ చేయకపోయినా, అంగీకరించకపోయినా నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్తున్నారు. ఈ లోకము నీ స్థితిని బట్టి, నీ పరిస్థితులను బట్టి ఇంతవరకే నువ్వు ఇంతవరకే ఈ స్థాయి వరకే వెళ్ళగలవు అనుకుంటుందేమో, కానీ నీ గురించి నా గురించి దేవుడు భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుగా ఉందో అంత గొప్ప తలంపులను కలిగి ఉన్నానని చెప్తున్నారు. ఏదైతే దేవుడు లేపిన ఆత్మ, మృతుల నుండి దేవుడిని లేపిన ఆత్మ నీలో నాలో ఉందని దేవుడు చెప్తున్నారు. చూసారా, దేవుడిలో నీ విలువ నా విలువ బహు గొప్పదండి. ఆ విషయాన్ని మనం ఈ లోకంలో చనిపోయే వరకు మర్చిపోకూడదు.